Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా కిడ్నీ సమస్యలు అనేది ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నాం. యాక్చువల్గా చాలా మందికి డయాలిసిస్ అవసరం అవుతుందని రకరకాలుగా కిడ్నీ ఫెయిల్యూర్లు, అక్యూట్గా అంటే సడన్గా అయిపోవడం ఇట్లాంటివి చూస్తున్నాం మనం.
హ్మ్. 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 హ్మ్.
చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, మనం ముందే ఏమైనా కనిపెట్టవచ్చా వీటిని, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమైనా రైజ్ అవుతున్నాయా, పెరుగుతున్నాయా మనకు తెలుసుకోవచ్చా అని కామన్గా అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కిడ్నీ పనితీరును, కిడ్నీ ఫంక్షనింగ్ తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉన్నాయా సార్? మనం జనరల్గా చెప్పేవి.
అవును. ఉన్నాయండి. సో, ఇప్పుడు బేసిక్‌గా మనకి మన చూసే వాళ్ళందరికీ అర్థం కావడానికి కిడ్నీలు అనేవి they are filters in the body.
అవును.
ఇప్పుడు మనం బయట వాటర్ ఫిల్టర్ పెట్టి, క్యాండిల్స్ పెట్టి, ఆ వాటర్ ఫిల్టర్ చేసినప్పుడు క్యాండిల్ ఎట్లనైతే క్లాగ్ అయిపోవచ్చో, over the time candle filter ఎట్లనైతే చెడిపోవచ్చో, కిడ్నీ కూడా కావాల్సిన కేర్ మనం తీసుకోలేదన్నప్పుడు కిడ్నీ కూడా చెడిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఎంతో కొంత డ్యామేజ్ అవుతాయి.
యాహ్! యెస్. అయితే దీన్ని మనం చూడడానికి మనం నార్మల్‌గా చేపించే టెస్ట్ ఏంటి? యూరియా, క్రియాటినిన్ చేపిస్తాం మనం. సో, యూరియా అండ్ క్రియాటినిన్ అనేవి బై ప్రొడక్ట్స్, వేస్ట్ ప్రొడక్ట్స్ బాడీ దాన్ని తీసేస్తా ఉంటది.
మామూలుగా ఎక్కడ చూసినా అది కనిపిస్తుంది మనకు.
సో, ఇందులో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నాయన్నప్పుడు, ఇప్పుడు క్రియాటినిన్ పెరిగిపోయింది. క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉంటే క్రియాటినిన్ పెరుగుతది. యూరియా పెరిగింది. అక్యూట్ కిడ్నీ ఇంజురీ ఉంటే యూరియా పెరుగుతది. ఓకే. సో, ఈ కిడ్నీ ఏ స్టేజ్‌లో డ్యామేజ్ ఉంది, ఎప్పటి నుంచి డ్యామేజ్ స్టార్ట్ అయింది అని తెలియడానికి ఈ టెస్ట్‌లు అనేవి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు సింపుల్‌గా బ్లడ్ యూరియా నైట్రోజన్ ఉంది.
ఓకే.
దాన్ని blood urea nitrogen creatinine ratio ఒకటి ఇస్తారు కదా! ఆ రేషియో 20 కన్నా ఎక్కువ ఉంది అంటే వీళ్ళు క్రానిక్లీ డీహైడ్రేటెడ్ ఉన్నారు అని అర్థం.
ఓకే.
యూరియా ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంది. డీహైడ్రేషన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి యూరియా క్రియాటినిన్ చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు అంటే కావాల్సినంత ప్రోటీన్ తీసుకోవట్లేదు, వాళ్ళు మాల్ నరిష్డ్ అని ఇండికేట్ చేస్తాయి. సో ఇవన్నీ ఇంకోటి కిడ్నీలో కూడా రకరకాల ప్లేసెస్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఒకటి ప్రీ రీనల్ అంటాం, రీనల్ అంటాం, పోస్ట్ రీనల్ అంటాం కదా. ఇప్పుడు ప్రీ రీనల్ ఉంది, కావాల్సిన నీళ్లు తాగట్లేదు, కిడ్నీ పనితనం తగ్గింది, డీహైడ్రేషన్ వల్ల వచ్చే ప్రాబ్లం ప్రీ రీనల్ అంటాం.
Yeah sir.
And renal ఉంది, కిడ్నీలోనే కొన్ని రకాల ఇన్ఫ్లమేటరీ చేంజ్, గ్లోమరులర్ నెఫ్రైటిస్ అని రకరకాల కారణాల వల్ల కిడ్నీ పనితనం తగ్గింది, దాన్ని రీనల్ కాజెస్ వల్ల కిడ్నీలో ప్రాబ్లం వచ్చింది అంటాం. పోస్ట్ రీనల్ అంటే వీళ్ళల్లో కిడ్నీ బాగానే పనిచేస్తుంది కానీ కిందికి వచ్చేటప్పుడు యురేటరో బ్లాడర్లో ఎక్కడో ప్రాబ్లం ఉంది, దానివల్ల కిడ్నీ మీద లోడ్ పెరుగుతుంది. ఇప్పుడు Ureter ఉంది, దాంట్లో స్టోన్స్ ఎప్పుడైనా స్టక్ అయినాయి, ఆ యూరిన్ కిందికి రావట్లేదు, కిడ్నీ మీద ఒత్తిడి పెంచవచ్చు.
Okay.
Are prostate ఉంది, పెద్దవాళ్ళలో ప్రాస్టేట్ పెరగడం వల్ల ఆ యూరిన్ అనేది ఫ్రీగా వెళ్ళట్లేదు, లోపల కొంచెం యూరిన్ నిల్వ ఉండిపోయి అది బ్యాక్ ప్రెషర్ క్రియేట్ చేస్తుంది, ప్రాబ్లం రావచ్చు. స్ట్రిక్చర్ యురేత్రా అంటాం, ఆ స్ట్రిక్చర్ ఉండడం వల్ల యూరిన్ అనేది ఫ్రీగా రాదు బయటకి. సో వీళ్ళల్లో కూడా పోస్ట్ రీనల్ కాజెస్ వల్ల పెరగవచ్చు.
Okay.
సో కిడ్నీలో ప్రాబ్లం ఉంది లేనిది అన్నది బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది.
Okay.
Further అసెస్మెంట్కి మనం x-ray kidney ureter bladder, CT ureter bladder, ఇవన్నీ అవసరం పడవచ్చు. ఒక్కోసారి అవసరమైతే యూరోఫ్లోమెట్రీ ఇట్లాంటి టెస్ట్లు కూడా చేసి అసలు ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఎందుకు వచ్చింది మనం చేయాల్సిన అవసరం రావాలి.
కూడా చేస్తారు.
ఇప్పుడు క్రియాటినిన్ ఉంది, పెరిగిపోతా ఉంది, కిడ్నీలో ప్రాబ్లం ఉంది, క్రియాటినిన్ పెరిగిపోతా ఉంది. సో వీళ్ళల్లో యూరిన్ అవుట్పుట్ ఎట్లా ఉంది చూస్తాం. ఒకవేళ యూరిన్ అవుట్పుట్ బాగుంది, ఇప్పుడు యూరిన్ అవుట్పుట్ కూడా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాను, రఫ్ క్యాలిక్యులేషన్కి అర్థం అవడానికి చెప్తున్నా. ఇప్పుడు 70 కిలోలు బరువు ఉన్నారు, హాఫ్ ఎంఎల్ పర్ కిలో అంటే 70 కిలోలు అంటే ప్రతి గంటకి 35 ml urine వస్తుంది అంటే కిడ్నీ బాగానే పనిచేస్తుంది అని అర్థం.
ఓకే.
సో క్రియాటిన్ ఎక్కువ ఉన్నా అవుట్పుట్ మెయింటైన్ అవుతుంది అంటే మనం ఆగుతాం, దాంట్లో మనం ఏం కంగారు పడిపోయి ఇమీడియట్ ట్రీట్మెంట్ ఏమీ చెయ్యం. సో ఇప్పుడు 24 గంటల్లో అవుట్పుట్ ఎంత ఉండాలి, 70 కిలోలు ఉన్న బరువుకి 335 into 24, 350 350 700 700 plus ఇంకొక 140, సో 840 ml per day output వచ్చింది అంటే క్రియాటినిన్ 4 ఉన్నా 5 ఉన్నా కిడ్నీలు బాగానే పనిచేస్తున్నాయి అని చెప్పడం జరుగుతుంది.
ఓకే. ఓహో! ఈ లెక్క ఒకటుంటుంది.
ఎస్. అండ్ అదే ఇప్పుడు దాంట్లో రకరకాల క్యాలిక్యులేషన్స్ వచ్చినాయి, అసలు ఎంత పర్సెంటేజ్ ఆఫ్ కిడ్నీ డ్యామేజ్ అయింది చూసుకునేదానికి. సింపుల్గా మనం గూగుల్కి వెళ్ళి మనం ఆ పారామీటర్స్ ఫిల్ చేస్తే మనం ఏ స్టేజ్ ఆఫ్ డ్యామేజ్లో ఉన్నారు పేషెంట్ అన్నది అది చూపించేస్తుంది. సో ఎప్పుడైతే యూరిన్ అవుట్పుట్ తగ్గడం మొదలవుతుందో అప్పుడు వీళ్ళకి ఆ కిడ్నీ అంటే కిడ్నీ బయాప్సీ అనేది ముందు నుండే మనం చేసుకొని అసలు ఏంటి ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేసుకుంటాము. కానీ ఎప్పుడైతే ఈ క్రియాటినిన్ పెరిగిపోయి యూరిన్ అవుట్పుట్ కూడా తగ్గుతుందో అట్లాంటి వాళ్ళలో డయాలసిస్ లాంటివి అవసరం పడతాయి.
అది ట్రీట్మెంట్ కిందకొస్తది ఇంకా.
ఎస్, ట్రీట్మెంట్ కిందకి వస్తుంది.
టెస్ట్‌లో అయితే మనకు ఓకే.
టెస్ట్లో అయితే ఇది. అండ్ వీళ్ళలోనే కొంచెం ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ కూడా రావడము, అండ్ కిడ్నీ ఫెయిల్ అవుతున్నాయి అంటే ఏంటి, బేసిక్గా కాళ్ళల్లో వాపులు రావడం, బాడీలో థర్డ్ స్పేస్ లాసెస్ ఎక్కువైపోవడం, ఇవి ఎక్కువ చూస్తాం.
ఓకే.
అంటే వాపు అన్నది రావడం చూస్తాం. సో ఇవన్నీ ఇండికేషన్స్ ఉన్నాయన్నప్పుడు టెస్ట్ చేపిస్తాం. బ్లడ్ వర్కప్లో కొంతవరకు తెలుస్తుంది. ఫర్దర్గా అవసరమైతే we'll get a X-ray or CT scan. ఇంకా ఫర్దర్గా కావాలి యూరోఫ్లోమెట్రీ స్టడీస్ చేస్తాము. ఇంకా మనకి క్లారిటీ లేదు ఒక్కోసారి సిస్టోస్కోపీ, యూరెట్రోస్కోపీ కూడా చేయడం జరుగుతుంది.
ఓకే.
ఏదైనా పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి వాటికి సర్జికల్ కాజెస్ ఏమైనా ఉన్నాయంటే వాటిని అటెండ్ చేయడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత మనం అవసరమైతే బయాప్సీ కూడా చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్లన్నీ చేయడం వల్ల అసలు ఏంటి ప్రాబ్లం అన్నది తెలుస్తుంది.
ఓకే. ఓకే డాక్టర్ గారు. Thank you.
Right అండి.